కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలంలో రాత్రి నుండి కురుస్తున్న వర్షాలకు జంగపెల్లి, గునుకుల కొండాపూర్ గ్రామాలలో ఎస్సీ కాలనీలో ఇళ్లలోకి నీళ్లు చేరాయి. ఇంటి ముందున్న మురికి కాలువలలో మట్టితో నింపడం ద్వారా నీరు ఎటువెళ్లలేని పరిస్థితి నెలకొంది. గ్రామ పంచాయతీ అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని పుర్ర రాజకుమార్ అన్నారు. మోరీలలో మట్టిని తొలగించడం లేదు మరియు చెత్త చెదారం చెట్లు కూడా తీయడం లేదు. గత కొద్ది రోజుల నుండి ఊరిలోని మోరీలు తీసే నాథుడే కరువయ్యారు. ఈ సమస్యలపై ఉన్నతాధికారులు స్పందించాలని గునుకుల కొండాపూర్ బోయిని సమ్మయ్య, బట్టు సంపత్ కోరారు.
కుమార్, జంగపల్లి గ్రామం నాది. నేను ప్రతిసారి వర్షం పడ్డప్పుడు మా ఇంట్లోకి నీళ్ళు నీరు వస్తాయి. నేను గ్రామ పంచాయతీ అధికారులకు ఎంతమంది చెప్పినా, పోయిన సంవత్సరం నుండి చెప్తాను, ప్రతిసారి చెప్తాను, ఎవరు పట్టించుకుంటారు. పోయిన సంవత్సరం వాళ్ళందరూ నా ముందున్న వాళ్ళు అందరూ రోడ్డు మట్టి పోపించుకొని మోరి కోల్పోయి కోల్పోయడం వల్ల మొత్తం ఇంట్లో మా ఇంట్లోకి వరద నీరు వస్తుంది. వర్షం వచ్చిన ప్రతిసారి నా పరిస్థితి ఇదే. కావాలంటే ఒకసారి వీడియో చూడండి, మా ఇల్లు నేను ఎట్లా పరిస్థితి, మా పరిస్థితి చూడండి ఒకసారి.
మాను దయ ఉంచి ఇక్కడికి పది సంవత్సరాల నుంచి రెండో ఎమ్మెల్యే కూడా అయిపోయిండు. ఇంకో త్వరలో వచ్చే కూడా వచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. ఎవరు వచ్చినా దీన్ని పట్టించుకునే నాదుడు లేడు. దీన్ని కనీసం మా వంతు దయ చూసి మమ్మల్ని కనికరించి దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతున్నాం. గన్నేరువరం మండల్ ఎస్సీ కాలనీ మాకు మొత్తం ఊరు వరదంతా మా ఎస్సీ కాలనీకి అచ్చుట్ల మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఏ రాజకీయ నాయకులైనా, ఏ పొలిటికల్ లీడర్లైనా, ఎవరైనా ఈయనగా వచ్చి ఆనగా ఓడే గాని పట్టించుకునే నాయకుడు లేడు మాకు. గునుకుల కొండాపూర్ ఎస్సీ కాలనీ మొత్తం ఊరు వరద వారి వరదతో మా ఇళ్ళన్ని నిండిపోయాయి. ఇళ్లలో నీళ్లు వచ్చినాయి. దీన్ని ఏ నాయకులు కూడా పట్టించుకుంటడం లేదు. దీన్ని వెంటనే పట్టించుకొని దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
గతంలో ఎన్నోసార్లు కూడా మేము మోరీ క్లియర్ చేయమని అధికారులను బతలాడడం జరిగింది. స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎమ్మెల్యే సాబ్ కూడా వచ్చి పరిశీలించి చూసిపోయిండు. చూసినా కానీ ఏ మాత్రం దీన్ని క్లియర్ గా లేదు, క్లియర్ చేస్తలేరు. మరి ఎందుకు ఎందుకొరకు క్లియర్ చేస్తలేరు?
ఎక్కడికి ఎక్కడనే ఉన్నది.
ఆ దళితులు అంటే అంత హీనంగా కనిపిస్తుర్రా? ఆ ఏంది సమస్య? ఎవరెవరో నాయకులు ఎక్కడెక్కడికో వచ్చిర్రు, వచ్చిర్రు చూసిరు పోయారు.
ఏం చేస్తాం ఏం చేస్తాం అంటే కానీ చేసే నాయకుడు అయితే లేడు.
గతం గతం గతంలో కూడా ఇదే పరిస్థితి మాకు. ఆ దీన్ని వెంటనే స్పందించాలి, స్పందించి దీన్ని వెంటనే క్లియర్ చేయాలని మా యొక్క మనవి. అది కాదు లేదు అంటే మాత్రం రోడ్డు ధర్నాలు చేస్తాం మేము ఎస్సీ కాలనీ వాసులం. ఆ బాగా ఇబ్బందులు ఉంది, ఇళ్లకు వాటర్ వచ్చినాయి, ఇది బాగా ఘోరంగా ఉంది.
ఇల్లు మొత్తం నిండిపోయినాయి.
దీని సమస్య వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము.